రాయలసీమ శతాబ్దాల కరువుకు శాశ్వత చిరునామాగా ఉన్న రోజుల్లో ముఠా కక్షలకు, పెత్తందారి పోకడలకు నిలయంగా అడుగడుగునా వెనుకబాటుతనం, ప్రతి పల్లెలో పేదరికం అలుకున్నటువంటి రాయలసీమ బీడు బారిన భూములకు హంద్రీ నీవా ద్వారా నీళ్లిచ్చి బంగారు పంటలు పండించే భూములుగా మారుస్తున్నటువంటి నాయకుడు, వర్షాకాలంలో సైతం చుక్క నీరెరుగని అనంత చెరువులకు ఎండాకాలంలో నీళ్లుండేలా ఇస్తున్నటువంటి నాయకుడు, పంట నష్ట పరిహారాన్ని, రైతులకు ఇన్సూరెన్స్ ని, డ్రిప్ ని పరిచయం చేసినటువంటి నాయకుడు, రైతు కళ్ళల్లో దైన్యం ఒకప్పుడైతే మీసం మెలేసే శౌర్యంగా ధైర్యాన్ని ఇచ్చినటువంటి నాయకుడు, ఒకప్పుడు ఎడారి అంటే నేడు గలగల పారే జలధారి రాయలసీమ అన్నటువంటి నాయకుడు, పరిశ్రమలు ఒకప్పుడు బాబాయ్ అంటే ఇప్పుడు బాబున్నాడు అంటూ వస్తున్న పరిశ్రమలు, కత్తులు పట్టిన చేతులకు కంప్యూటర్లు ఇచ్చినటువంటి నాయకుడు, రాయలసీమ ప్రజల భవిష్యత్తుకు ఆశాజ్యోతి, సీమ ప్రజల ఏకైక ఆశాదీపం, రాయలసీమకు జలహారతి పట్టినటువంటి నాయకుడు. మీ పేరు తలవని ఊరు లేదు, మీ పేరు తలవని గడప ఈ సీమలో లేదు. మా తలరాతలు మార్చడానికి వచ్చిన ఓ నాయకుడా శ్రీ chandrababu naidu వచ్చి ఈ సభా ప్రాంగణాన్ని ఉద్దేశించాల్సి ప్రసంగించాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఆ కిందున్న వాళ్ళు కూడా పైనున్న వాళ్ళు కిందకి దిగాల్సిందిగా కోరుతున్నాం.
ప్లాంట్ ని రక్షించడం కోసం 11,440 కోట్ల రూపాయలు ఇవ్వటం, దీంతో పాటు ఈక్విటీ మిగతా అవసరాలకన్నిటికీ డబ్బులు ఇవ్వటం ద్వారా ఇవాళ స్టీల్ ప్లాంట్ నిలబెట్టడం కూడా కూటమి ఘనత. ఇదొక 6 అని మనం గమనించాలి. కేవలం ఇదే కాదు, మన ప్రాంతంలో సుమారు గత ఏడాదిలో 9,75,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఒక సంవత్సరంలో ఒక రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున నిధులు ఏ రాష్ట్రానికి రాలేదనే విషయం మనం గమనించాలి. ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్ అంటే, కూటమి ప్రభుత్వం అంటే ఏమిటి అంటే, ఒక సంవత్సరంలో 9,75,000 కోట్ల రూపాయలు అక్షరాల మన ప్రాంతానికి రావటం ఏదైతే ఉందో, రాబో కాలంలో అనేక రకాల ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పన అవుతుంది. ఎంత అవుతుంది అంటే 20 లక్షలు. మనం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మీకు భరోసా ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలియజేస్తున్నాను, 20 లక్షలు మించి ప్రజలందరికీ కూడా ఉపాధి కలిగే విధంగా ఇవాళ మనకి పెట్టుబడులు వచ్చాయి. కేవలం పేపర్ మీద ఎంఓయూలు కాదు, అవన్నీ కూడా స్థలాలు సేకరణే, పూర్తి స్థాయిలో పనులు ప్రారంభమే. ఇవాళ మన గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్, విశాఖపట్నం సంబంధించి ఎన్టీపీసీ సంబంధించిన ఏదైతే ప్రాజెక్ట్, దాని తర్వాత ఆర్సెలర్ మిట్టల్ అని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ సంబంధించిన నిర్మాణం కానీ, బీపీసీఎల్ సంబంధించిన పెట్రో కెమికల్ కాంప్లెక్స్ కానీ, ఈ విధంగా అనేక రకాల పెట్టుబడులు వస్తున్నాయి. మొన్ననే నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనకి ఏదైతే semiconductor unit South Korea company మన ప్రాంతానికి రావటం అంటే ఇది గొప్ప అడుగు, ముందడుగా మనం భావించాలి. ఈ అడుగు కేవలం తొలి అడుగు మాత్రమే. రాబో కాలంలో గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఆధ్వర్యంలో మన ప్రాంతం సెమీ కండక్టర్ హబ్ గా మారబోతుంది. అనేక మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు సెమీ కండక్టర్ ఇండస్ట్రీ మన ప్రాంతానికి రావటం ద్వారా జరుగుతుందనే విషయం మనం గమనించాలి. ఇవాళ అదే కాకుండా మన ప్రాంతానికి కావలసిన అనేక రకాల అవసరాలు, ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించిన జాతీయ రహదారుల యొక్క శ్రేణి సుమారు 1,30,000 కోట్లు, సుమారు 59 ప్రాజెక్టులు మన ప్రాంతంలో నిర్మాణం అవుతున్నాయి. ప్రతి ప్రాంతానికి అనుసంధానంగా జాతీయ రహదారుల నిర్మాణం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చే జరుగుతుందనే విషయం మనం గమనించాలి. 8 వర్కింగ్ పోర్ట్లు, ఇవాళ పోర్ట్ల నిర్మాణం ద్వారా మన దగ్గర ఉండే కెపాసిటీ సుమారు 3 రెట్లు పెరగబోతుంది. మన దగ్గర ఉండే ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ దేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా 6 వర్కింగ్ ఎయిర్పోర్ట్లున్న ఘనత ఆంధ్రప్రదేశ్కి దక్కుతుంది. దీంతో పాటు మన ప్రాంతానికి సంబంధించిన పర్యాటక ఇతర అనేక రకాల అవసరాలు తీర్చే దిశగా అడుగులు పడుతున్నాయనే విషయం మనం తప్పనిసరిగా గమనించాలి. ఇవాళ chandrababu naidu గారు, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇవాళ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కేవలం 1, 2 కాదు. ఇవాళ బిడ్డ కడుపులో పుట్టిన వెంటనే ఏదైతే ప్రారంభమైన అంగన్వాడీ కేంద్రం నేపథ్యంలో మాతా శిశు సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన ఏవైతే అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నామో అప్పటి నుంచి అప్రతిహాతంగా అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగులు నింపే విధంగా, మన ఆశలైన అన్ని ఆశలు తీర్చే విధంగా ఇవాళ ఒక గొప్ప ప్రయత్నం జరుగుతుందనే విషయం. చివరికి మనిషి చనిపోయిన తర్వాత శ్మశానానికి వెళ్లే మహాప్రస్థానం వరకు ఇవాళ నిర్ణయించారు. ఆ విధంగా మనందరి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా ఒక గొప్ప ప్రయత్నం కూటమి ఆధ్వర్యంలో నడుస్తుందని మనందరం కూడా గమనించాలి. కేవలం ఇదే కాదు, ఇవాళే మన మిత్రుడు కింద దిగవలసిందిగా కోరుతున్నాను. బాబు మిత్రుడు కింద దిగవలసిందిగా కోరుతున్నాను.
ఎవరు కూడా వీటిని ఎక్కే ప్రయత్నం చేయదు. ఇవాళ గమనించండి, ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గౌరవ మన విత్త మంత్రి శ్రీ నిర్మలా సీతారామన్ గారు మొన్న ఆగస్టు 15వ తారీఖు ఎర్రకోట నుంచి కొత్త జిఎస్టీ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఇవాళ కొత్త జిఎస్టీ విధానం ద్వారా 5%, 18% స్లాబ్ విధానం తీసుకురావడం ద్వారా అనేక రకాల ధరలు తగ్గబోతున్నాయి. ఎన్నిటికి తగ్గబోతున్నాయంటే వ్యవసాయదారులకు ఊరట కలిగించే విధంగా, మహిళలకు ఊరట కలిగించే విధంగా, మధ్యతరగతి వ్యక్తులకి ఊరట కలిగించే విధంగా, అనేక మంది చిరు వ్యాపారస్తులకి ఊరట కలిగించే విధంగా విధానం రాబోతుంది. ఈ యొక్క జిఎస్టీ విధానం కారణంగా మన యొక్క ధరలు తగ్గబోతున్నాయి. సుమారు పాటు మన యొక్క ఏవైతే కూడా తగ్గబోతున్నాయనే విషయం మనం గమనించాలి. ఇవాళ నూతన జిఎస్టీ విధానం గేమ్ చేంజర్ గా మారబోతుంది. ఈ రాష్ట్రం, ఈ దేశం ప్రగతి పదాన వెళ్ళడానికి కారణభూతం అవుతుంది. కేవలం జిఎస్టీ కాదు, ఇవాళ మనందరం కూడా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనందరికీ పిలిపించారు. ఈ దేశం ఆత్మ నిర్భర్ భారత్ అవ్వాలని, స్వయం సమృద్ధి భారత్ గా నిర్మాణం అవ్వాలి. మనందరం కూడా మరొకసారి స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించాలని, బీ ఇండియన్ బై ఇండియన్ ఏ అయితే నినాదం అప్పుడు స్వతంత్రం కోసం మన యొక్క స్వతంత్ర సమరయోధులు నినాదం ఇచ్చారో, మరొకసారి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మనందరం కూడా మన దేశంలో తయారయ్యే వస్తువులు, మన ఊర్లో తయారయ్యే వస్తువులు, మన చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాల్ని, ఏదైతే చేతి వృత్తులు కళాకారులు తయారు చేసే అనేక రకాల విషయాల్ని మనం కొనడం ద్వారా మన దేశం స్వయం సమృద్ధిగా మారుతుంది. కనుక మనందరం కూడా తప్పనిసరిగా ఒక ప్రతిజ్ఞ పూనాలి. ఈ రాష్ట్రం, ఈ దేశం స్వయం సమృద్ధి సాధించాలని ఆ యొక్క లక్ష్యం దిశగా మన chandrababu naidu గారు, అలాగే మన గౌరవ ప్రధానమంత్రి గారు, మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా వెళ్లే విధంగా, ఇవాళ ఆశలు చిగురించే విధంగా, మన జీవితాల్లో కళ్యాణాన్ని తీసుకొచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుందని మనం గమనించాలి. ఇవాళ సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమం కేవలం ఒక సంక్షేమ కార్యక్రమే కాదు. ఈ కార్యక్రమం ప్రతి ఇంటికి వెలుగునిచ్చే గొప్ప కార్యక్రమం, ప్రతి మనసుకి ఆశలు రేకెత్తించే గొప్ప కార్యక్రమం. ఇది ప్రతి పల్లెకు అభివృద్ధి బాటలో నడిపించే గొప్ప కార్యక్రమం. కనుక ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాల యొక్క ఫలితాలతో పాటు అనేక రకాల విషయాలు కేంద్రం రాష్ట్రం కలిసి ముందుకెళ్తున్న డబుల్ ఇంజన్ సర్కార్ ఏమిటో, దాని సత్తా ఏమిటో ప్రజలందరికీ చూపించడం జరిగింది. చివరిగా గుర్తుంచుకోవాలి, ఈ యొక్క కూటమి ప్రభుత్వం మూడు విషయాల పట్ల రాజీ లేని యొక్క పోరాటం చేస్తుంది. గత ప్రభుత్వం ఏదైతే అరాచక వ్యవస్థ నిర్మాణం చేసిందో దాని నుంచి దూరం చేసే విధంగా, ప్రతి మహిళ జీవితంలో ఆశలు నింపే విధంగా, ప్రతి మాతృమూర్తిని గౌరవించే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గమనించాలి. కేవలం మాతృమూర్తే కాదు, మన మాతృదేశానికి సంబంధించిన ఎటువంటి ఆటంకం కలిగిన ఏ తీవ్రవాద కార్యకలాపాలు మన ప్రాంతంలో జరిగిన ఉక్కు పాదంతో అణిచివేసి ఈ దేశ సంరక్షణ కోసం ఈ యొక్క కూటమి పనిచేస్తుందని మనం గమనించాలి. దీంతో పాటు అతి ముఖ్యంగా మాతృభాష, ఏదైతే భాష మన పైన బలవంతంగా నిర్మూలన చేసే ప్రయత్నం గత ప్రభుత్వం చేసిందో, తప్పనిసరిగా మన మాతృభాష సంరక్షణ కోసం, మన తెలుగు భాషని ఇంకా ముందుకు తీసుకెళ్లడం కోసం కూటమి ప్రయత్నం చేస్తుందని మీకు తెలియజేస్తూ, మాతృమూర్తి పట్ల, మాతృభూమి పట్ల, మాతృభాష పట్ల చిత్తశుద్ధితో ఎంతవరకైనా ముందుకెళ్లి ఈ మూడింటిని రక్షించే ప్రయత్నం మేము చేస్తామని మనందరికీ తెలియజేస్తూ, రాబో కాలంలో మరింతగా ముందుకెళ్లడానికి మనందరం కలిసికట్టుగా వికసిత్ ఆంధ్ర నిర్మాణం కోసం, వికసిత్ భారత నిర్మాణం కోసం మనందరం కలిసి కృషి చేయాలని తెలుస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా మన విత్త మంత్రి పయ్యావుల కేశవ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఆయన పేరు చెబితేనే పూనకాలు లోడింగ్, మదపు టేనుగులను.